ఈరోజు BC RAJYADHIKARA SAMITHI కేంద్ర కార్యాలయం నందు ఆదర్శ మహిళ, భారతదేశానికి తొలి ఉపాధ్యాయుని అయినటువంటి మన అందరి కూడా ఆరాధ్య దైవం మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క సతీమణి savitribai phule గారి యొక్క 193వ జయంతి కార్యక్రమాన్ని ఈ రోజు మనము ఘనంగా మన మహిళా మండల మధ్యలో జరుపుకున్నాం. దీనికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఏంటంటే సమాజంలో ఏదైతే దాదాపు 200 సంవత్సరాల క్రితమే ఒక అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక మహిళ savitribai phule గారి యొక్క రూపంలో సమాజంలో ఉన్నటువంటి అసమానతలు కావచ్చు, సమాజంలో పేరుకుపోయినటువంటి దుర్గుణాలన్నింటి కూడా రూపుమాపి ఏదైతే సతీ సహగమనం కావచ్చు, లేకపోతే మహిళల పట్ల ఉన్నటువంటి వివక్ష కావచ్చు, మహిళలు చదువుకోవడానికి అర్హులు కాదు అనేటటువంటి ఒక సనాతన ధర్మాన్ని రూపుమాపి మహిళలు కూడా పురుషుల కంటే ఏమాత్రం తక్కువ కాదు, మహిళలు కూడా సమాజంలో రాణించగలుగుతారని చెప్పేసి అని, అది కేవలం విద్య ద్వారానే మనం సమాజంలో మార్పు తీసుకురాగలుగుతామని చెప్పేసి అని భావించి అట్టడుగు వర్గాలకు, అణగారిన వర్గాలకు విద్యను ఇస్తూ దాదాపు 52 పాఠశాలలు ప్రారంభించినటువంటి మహా.